పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి నాయన. ఈ మధ్యరాత్రి సమయంలో ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు యేసయ్య. లోకంలో ప్రభా తండ్రి నాయన ఎంతమంది రోగగ్రస్తులు ఉన్నారో ప్రభా తండ్రి నాయన, ఎటువంటి రోగాలు ఉన్నాయో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన, స్వస్థత నొందగలిగినవి, స్వస్థత నొందలేనివి ప్రభా తండ్రి నాయన. ఎంతమంది అయితే ప్రభా తండ్రి రోగాల బారిన పడి కన్నీరు విడిచిచు ప్రభా తండ్రి, మేము ఈ రోగం నుంచి బయటపడగలమా, మేము స్వస్థత నొందగలమా, మేము సజీవుల లెక్కలో మా కుటుంబాలతో సంతోషించగలమా అని ప్రభా ఎంతమంది ఏడుస్తున్నారో ప్రభా, వారితో పాటు ప్రభా తండ్రి నాయన వారి కుటుంబం కూడా ప్రభా కన్నీరు మున్నీరుగా నాయన నీ సన్నిధిలో విలపిస్తున్నారో జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాను ప్రభా. ఈ దినాన్న ప్రభా ఎంత ఎంతమంది హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ డయాగ్నోసిస్లో క్యాన్సర్ అని వచ్చిందో ప్రభా తండ్రి, గుండె సమస్యలను వచ్చిందో ప్రభా, ఊపిరితిత్తులని సమస్యలు వచ్చిందో ప్రభా, కిడ్నీ ప్రభా డయాలసిస్ చేయాలని వచ్చిందో ప్రభా తండ్రి, ఎంతమంది బ్రెయిన్లో క్లాట్లు ఉన్నాయని వచ్చాయో ప్రభా తండ్రి నాయన, ఎంతమంది అయితే ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా సర్వైకల్ క్యాన్సర్ ప్రభా, ఓవేరియన్ క్యాన్సర్ అని ప్రభా వివిధ రకాల క్యాన్సర్స్ అని డయాగ్నైజ్ అయ్యాయో ప్రభా తండ్రి నాయన, వారు కన్నీరు విడిచిచుండగా ప్రభా తండ్రి నాయన, ఎవరు బాధ ఎవరికి ప్రభా, లోకంలో ఏ మనిషి ఇంకొక మనిషిని రక్షించలేడు ప్రభా తండ్రి నాయన, కానీ ఆయన పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగునని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం బట్టి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య ప్రభా తండ్రి నాయన. నువ్వు ఆరోగ్యం ఇచ్చినప్పుడు ప్రభా తండ్రి నేను వెతికి ఉండలేదేమో ప్రభా, వెతకవలసిన రీతిలో నీ మాటకి పరిపూర్ణంగా లోబడలేదు ప్రభా తండ్రి నాయన, మమ్మల్ని క్షమించండి ప్రభా. లోకంలో ఎంతమంది ప్రభా ఎటువంటి రోగాలతో ప్రభా, మెంటల్ డిప్రెషన్స్తో ప్రభా వాళ్ళ ప్రియులను కోల్పోయి బ్రతకాలని ఆశ లేకుండా ఇంకా ఉన్నారో ప్రభా, అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి నాయన. యేసయ్య వివిధ రకాలైన క్యాన్సర్స్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అన్నిటిలో కంటే ప్రభా తండ్రి కష్టమైన క్యాన్సర్ ప్రభా బోన్ క్యాన్సర్ అంటే ప్రభా తండ్రి నాయన, వెన్నుముక ముంచి ప్రభా తండ్రి అనస్థీషియా ఇవ్వకుండా ఇంజెక్షన్ ఇస్తారట ప్రభా తండ్రి నాయన. యేసయ్య భూమియు దాని సంపూర్ణతయు లోకులు దాని నివాసులు యెహోవా అని అన్నావు కదా ప్రభా తండ్రి నాయన, నీవే మమ్మల్ని సృష్టించావు కదా ప్రభా, మమ్మల్ని క్షమించండి ప్రభా. ఐసీయూలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మరణ పడకల్లో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ భార్య అయితే ప్రభా తండ్రి తన భర్త కొరకు ప్రభా తండ్రి నాయన యేసయ్య ఏడుస్తూ ప్రభా బ్రతకలేరు అని ప్రభా డాక్టర్స్ చెప్పి ఉన్నారు ప్రభా తండ్రి, విరిగి నలిగిన హృదయాన్ని నాయన నువ్వు అలక్ష్యము చెయ్యవు ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా నా నాయన ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల చెంతకి ప్రభా తెస్తుండగా ఒక్కసారి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారికి అద్భుతమైన దైవిక స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. యేసయ్య నిజంగా రోగము మరణకరమైనది ప్రభా తండ్రి నాయన, రోగాన్ని మీద ప్రభా.